భూమిని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరోవైపు అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో చరణ్ తన రూమ్ లో కూర్చొని భూమి ఫోటో చూస్తూ, ఏమవ్వా, ఎప్పుడు నేను నిన్నే తలుచుకుంటూ ఉంటాను, నువ్వు మాత్రం ఒక్కసారైనా నన్ను తలుచుకుంటున్నావా? తలుచుకుంటే పొరమాలుతుంది అంటారు, తలుచుకోమ్మా, ఒకసారి తలుచుకోమ్మా అని భూమి ఫోటో చూస్తూ మురిసిపోతూ సంతోషపడుతూ ఉండగా అంతలో బిందు వచ్చి ఫోటో లాక్కొని, ఏరా ఏంటిది, ఎవరి అమ్మాయి అని అడుగుతూ ఉండగా, అదే నీకు తెలీదా, ఆ రోజు వచ్చి అత్తయ్యతో మాట్లాడిందే ఆ అమ్మాయి అని చరణ్ చెప్తూ ఉండగా, అది మాట్లాడడం కాదురా, పోట్లాటం అవుతుంది. అవును, ఇంతకీ ఈ అమ్మాయి ఫోటో నీ దగ్గర ఎందుకుంది అని బిందు అడుగుతూ ఉంటుంది. ఇక చరణ్ సమాధానం చెప్పకుండా సిగ్గుపడుతూ ఉండగా, ఏంటి సిగ్గా, లవ్ చేస్తున్నావా? అబ్బా సిగ్గుపడటం కూడా భలే సిగ్గుపడుతున్నావరా, ఇప్పుడు ఈ విషయం అత్తయ్య కానీ తెలిసిందంటేనా అని బిందు అంటుంటే, వామ్మో ఆ మాట గుర్తు చేయకే అని చరణ్ అంటుంటే, ఏంటి లవ్ వన్ సైడా టూ సైడ్ కూడానా అని అడుగుతుండగా, ఆ విషయం ఇంకా తెలియదే అని చెప్తూ ఉంటాడు. క్లారిటీ తీసుకోవాలిరా, క్లారిటీ లేకపోతే చివరికి దేవదాసు అయిపోతావరా అని బిందు అంటుంది. ఇక ఫోటో లాక్కొని, మా ప్రేమ విడిపోయేది కాదు, కలుసుకుంటూ పోయే ప్రేమ అని చరణ్ ఫోటో పట్టుకొని పెద్దగా అరుస్తూ ఉండగా, ఇక చరణ్ చేతిలో ఉన్న భూమి ఫోటో గాలికి ఎగురుకుంటూ కింది వరకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక దాంతో బిందు, అయ్యో అత్తయ్య చూస్తే కొంప మునిగిపోతుందిరా, అత్తయ్య చూస్తుందేమో అని ఇద్దరు కూడా ఆ ఫోటో కోసం పరిగెత్తుతూ వస్తూ ఉండగా ఆ ఫోటో గాలికి ఎగిరి మేడ మీద నుంచి పూర్వ వచ్చే దారిలో దొల్లుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వం చూసి ఆ ఫోటో చూస్తుందేమోనని బిందు చరణ్ ఇద్దరు షాక్ అవుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అపూర్వ ఆ ఫోటో చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంతలో నక్షత్ర వచ్చి ఆ ఫోటో తన కాళ్ళ కింద పడటం వల్ల చేతిలో తీసుకుని భూమిని చూసి తనని కొట్టిన విషయాన్ని తలుచుకుంటూ షాక్ అయిపోతూ, దీని ఫోటో ఇంట్లోకి ఎందుకు వచ్చింది అని అంటూ ఉండగా, ఇక వెంటనే చరణ్, అదే నేను అడుగుతున్నాను అని చరణ్ మాట డైవర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉండగా, ఎలా వచ్చినా దీని ఫోటో ఇంట్లో ఉండకూడదు అని నక్షత్ర అంటుంది. అయితే ఇటివు చింపేస్తాను అని చరణ్ తీసుకోబోతూ ఉండగా, నువ్వు కాదు నేనే చింపేస్తాను అని నక్షత్ర భూమి ఫోటోని ముక్కలు ముక్కలుగా చింపేసి చరణ్ చేతిలో పెట్టి అక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉండగా, చరణ్ ఆ భూమి ఫోటో ముక్కలను చూసి బాధపడుతూ ఉంటాడు. అంతలో నక్షత్రం మళ్ళీ వచ్చి, దీన్ని చింపడం కాదు తగలబెట్టేస్తాను అని ఆ భూమి ఫోటో ముక్కలన్నీ కూడా కింద వేసి మంట పెట్టేస్తూ ఉంటుంది. ఇక అది చూసి చరణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే బిందుని లాక్కుని నక్షత్రం అక్కడి నుంచి వెళ్ళగానే, నా మువ్వని తగలబెడతావా, నిన్ను తగలబెట్టేస్తానే అని చరణ్ అనుకుంటూ ఉండగా, మరోవైపు భూమిని రౌడీలు ఒక రూమ్ లోకి లాక్కుని వెళ్ళగానే, ఎవరు మీరు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, నేను ఒక అతన్ని కలవాలని వచ్చాను, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకోబోతూ ఉండగా, కానీ రౌడీలు వెళ్ళనీయకుండా అడ్డుకుంటారు. ప్లీజ్ అండి, ఈ అవకాశం కోసం నేను ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, నా పరిస్థితి అర్థం చేసుకోండి, నన్ను వదిలేయండి అని భూమి బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది వదిలేయడానికి కాదు, రే కట్టేయండిరా అని చెప్పేసి కొంతమంది అక్కడి నుంచి వెళ్ళగానే ఇక అతను భూమిని అక్కడే వదిలిపెట్టి బయటికి వెళ్తూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్ కి వెళ్లకుండా టాబ్లెట్ జ్యూస్ తీసుకుని శారద దగ్గరికి రాగానే, నాన్న గగన్ నువ్వెందుకు నాన్న ఇంకా ఆఫీస్ కి వెళ్ళలేదు అని అడుగుతూ ఉంటుంది. మా అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే నేను ఆఫీస్ కి ఎలా వెళ్తానమ్మా అని గగన్ అంటూ ఉండగా, ఇక దాంతో శారద తల్లిని కొడుకులా చూసుకునే నీలాంటి కొడుకుంటే ఏ తల్లైనా చిరునవ్వులు చిందిస్తూనే ఉంటుంది అని గగన్ చూస్తూ చాలా సంతోషంగా చెప్తూ ఉండగా, అమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, జ్యూస్ తాకు అని జ్యూస్ ఇవ్వగానే కొద్దిగా తాగి అక్కడ పెట్టేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఫ్రూట్స్ ఏమైనా కావాలా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా గగన్ ఆగరా అని కూర్చోపెట్టి, గగన్ నువ్వు చూపిస్తున్న ప్రేమకి మాటలు రావట్లేదురా, కన్న తల్లిని ఇంత బాగా చూసుకుంటున్నావు అంటే వచ్చే వాళ్ళని ఇంకెంత బాగా చూసుకుంటావో అని శారద అంటూ ఉండగా, వచ్చే వాళ్ళెవరమ్మా అని గగన్ అడుగుతూ ఉండగానే అక్కడికి పంతులు గారు వచ్చి అమ్మా నమస్కారం అని లోపలికి రాగానే ఈయనెవరమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. బాబు నన్ను గుర్తుపట్టలేదా, the great sentiment Sastry అని తనను తాను పరిచయం చేసుకుంటూ ఉండగా ఈయనెవరమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక శాస్త్రి గారు పెళ్లి కూతురు లిస్ట్ చదువుతూ ఉండగా, అమ్మా శాస్త్రి గారు అన్నారు జనాభా లెక్కలు చెప్తున్నారే అని గగన్ అడుగుతూ ఉంటాడు. జనాభా లెక్కలు కాదు బాబు అని అంటుంటే కొంచెం అర్థమయ్యేలా చెప్తారా అని గగన్ అడగగానే పెళ్లి సంబంధం అని శాస్త్రి గారు చెప్పగానే మా చెల్లికి పెళ్లి సంబంధాలు చూడాల్సిన అవసరం లేదు, మేమే చూసుకుంటాం అని గగన్ చెప్తూ ఉండగా, పెళ్లి సంబంధాలు మీ చెల్లికి కాదు బాబు మీకే అని శాస్త్రి గారు చెప్పగానే ఈ గగన్ ఆశ్చర్యపోతూ నాకేం అవసరం లేదు మీరు వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు. అదేంటి బాబు అలా అన్నారు, మీ అమ్మగారు చూడమన్నారు, మీరేమైనా చిన్నపిల్లోడు అనుకుంటున్నారా? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి బాబు, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరారు అని శాస్త్రి గారు అంటూ ఉంటే గగన్ మాత్రం అమ్మా నాకేంటమ్మా పెళ్లి అని అడుగుతూ ఉండగా, అదేంటి బాబు పెళ్లి చేసుకోరా, మీ అమ్మగారికి తన కోడల్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది అని శాస్త్రి గారు చెప్తూ ఉండగా ఇక వెంటనే గగన్ వాళ్ళమ్మ గతాన్ని తలుచుకుంటూ, అమ్మ కొంతమందిని చూస్తే పెళ్లి మీదే ఆశ పోయింది, గౌరవం కూడా పోయింది అని చెప్తూ ఉండగా గగన్ అందరి రాతలు ఒకేలా ఉండవు అని చెప్పేసి అంటూ శాస్త్రి గారు అమ్మాయిల ఫోటోలు అని శారద అడగగానే అమ్మా ఇదిగో ఇవి అని ఇవ్వబోతూ ఉండగా ఈ గగన్ పెళ్ళంటే రెండు జీవితాలు కాదు, ఒక నమ్మకం. ఇద్దరు కలవాలి అంటే మనుషులు కలవటం కాదు, వాళ్ళ మనసులు కలవాలి. అలా కలవలేనప్పుడు ఆ పెళ్లికి అర్థం ఉండదు. ఆ నమ్మకం నాకు ఎవరి మీద లేదు. అయినా ఇప్పుడు నేను పెళ్ళంటూ చేసుకుంటే అది నీకోసమే చేసుకుంటాను. నీకు ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి నాకు భార్య అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శాస్త్రి గారు బాబు ఒప్పుకున్నాడు కాబట్టి తమరు చెప్పండమ్మా, తమరికి ఎలాంటి కోటలు కావాలి అని అడుగుతూ ఉండగా ఆస్తి అంతస్తు లేకపోయినా చక్కగా ఉండాలి, కల్మషం లేని పెద్ద కళ్ళు, ఎదుటి వాళ్ళకి కష్టం అంటే ఆ కష్టం తన కష్టంగా భావించే మంచి గుణం ఉండాలి, ఎవరు చూసినా ఆడపిల్లంటే ఇలా ఉండాలి అనుకోవాలి అని శారద భూమిని తలుచుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇక అంతలో శాస్త్రి గారు అమ్మా తమరు చెప్పే విధానం చూస్తుంటే నడిచే దేవతలా ఉండాలి అంటారు అని అడుగుతూ ఉండగా, అవును నా ఇంట్లో నడిచే మహాలక్ష్మి కావాలి, నా బిడ్డని ప్రేమగా చూసుకోవాలి, కష్టాల్లో పెరిగిన నా బిడ్డకి జీవితాంతం సంతోషాలనిచ్చే అమ్మాయి అయి ఉండాలి, అలాంటి అమ్మాయిని చూడండి అని శారద చెప్తూ ఉండగా, మీరు చెప్పిన లక్షణాలు ఉన్న అమ్మాయిని చూడాలి అంటే ఆ అమ్మాయిని ఏ పల్లెటూరు నుంచో తీసుకురావాలి అని శాస్త్రి గారు అంటూ ఉండగా, అక్కడి నుంచి తీసుకురండి, ఎక్కడి నుంచి వచ్చినా నేను చెప్పినట్టు ఉంటే చాలు, అప్పుడు వీడు సంతోషంగా ఉంటాడు, వీడిని చూసుకుంటూ నేను సంతోషంగా ఉంటాను. నా కొడుకు మనసు తెరిచి చూస్తే ఈ గుణాలన్నీ కలగలిపిన అమ్మాయి వాడి మనసుకి కనిపిస్తుంది అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమిని రౌడీలు రూమ్ లో పెట్టి లాక్ చేయడంతో, హలో ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ మేము వెళ్ళాలి, తలుపు తీయండి అని డోర్ కొడుతూ ఉంటుంది. కానీ ఎవరూ తీయకపోవడంతో భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది.